ఫిలిష్తీయుల నుండి గొలియత్తు అనే భారీ యోధుడు వచ్చి ఇశ్రాయేలు సైన్యాన్ని భయపెట్టాడు. ప్రశ్న: గొలియత్తు ఎలా కనిపించాడు? అతను ఏం చెప్పాడు? గొలియత్తు చాలా పొడవుగా, బలంగా ఉండేవాడు. అతను వారిని అపహాస్యం చేస్తూ, మీలో ఎవరు నాతో పోరాడగలరు అని పిలిచాడు. అందరు సైనికులు భయంతో వెనక్కి వెళ్లారు. దావీదు అనే చిన్న కుర్రవాడు తన అన్నల కోసం ఆహారం తీసుకుని యుద్ధ మైదానానికి వచ్చాడు. ప్రశ్న: దావీదు గొలియత్తును చూసినప్పుడు ఏమనుకున్నాడు? దావీదు రాజు సౌలుతో మాట్లాడతాడు. సౌలు దావీదును యుద్ధానికి ఎలా అనుమతించాడు? రాజు మొదట అంగీకరించలేదు. కాని దావీదు, నేను సింహాలను, ఎలుగుబంట్లను ఎదుర్కొన్నాను. దేవుడు నన్ను రక్షిస్తాడు అని చెప్పాడు. రాజు చివరకు అనుమతించాడు. దావీదుకు రాజు తలపాగా, కవచం ఇచ్చాడు. దావీదు ఆ కవచాన్ని ఎందుకు వేసుకోలేదు? కవచం అతనికి చాలా బరువుగా అనిపించింది. అతను తన పాత కర్ర, పంచు ముక్కలు వేసుకుని తన స్లింగ్తో బయలుదేరాడు. దావీదు గొలియత్తును చూసి ఆశ్చర్యపడ్డాడు. ఎవరూ భయపడకండి, నేను ఇతనితో యుద్ధం చేస్తాను అని ధైర్యంగా అన్నాడు. దావీదు గొలియత్తును ఎదుర్కొంటాడు. ఎలా గెలిచాడు? అందరూ ఎలా స్పందించారు? దావీదు ఒక రాయి తీసుకుని స్లింగ్లో వేసి గొలియత్తు తలపై కొట్టాడు. గొలియత్తు నేలపై పడిపోయాడు. ఫిలిష్తీయులు పరుగు తీశారు. ఇశ్రాయేలు ప్రజలు జయాన్ని జరిపారు.